అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం మాఘమాస కృష్ణ పక్ష చతుర్దశి రోజు మహాశివరాత్రిగా చెప్పబడింది. అయితే మహాశివరాత్రి విషయానికి వచ్చేటప్పటికి చతుర్దశి యొక్క వ్యాప్తి రాత్రి సమయానికి ఉండాలి. ముఖ్యంగా అర్ధరాత్రి సమయంలో లింగోద్భవ కాల సమయమని ఏ సమయంలో అయితే శివపురాణం ప్రకారం అర్ధరాత్రి సమయంలో లింగోద్భవం జరిగిందో ఆ లింగోద్భవ కాల సమయానికి చతుర్దశి మాఘమాస కృష్ణపక్ష చతుర్దశి వ్యాప్తి ఏ రోజైతే ఉంటుందో ఆ రోజే మహాశివరాత్రిగా మనకి విశేషంగా మనకి స్మృతులన్నీ కూడా తెలియజేస్తున్నాయి. అటువంటి స్మృతుల ఆధారంగా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బుధవారం రోజు రాత్రి సమయానికి, అలాగే ఆ రోజు ప్రదోషకాల సమయానికి, ముఖ్యంగా అర్ధరాత్రి సమయానికి చతుర్దశి వ్యాప్తి చెంది ఉండడం చేత చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజే మహాశివరాత్రి మనం జరుపుకోవాలని ప్రేక్షకులందరికీ తెలియజేస్తున్నాను. అలా ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మనకి మహాశివరాత్రి ఈ సంవత్సరం ఏర్పడిందని తెలియజేస్తూ మహాశివరాత్రి యొక్క వైభవానికి సంబంధించినటువంటి ఈ ప్రత్యేక కార్యక్రమంలోకి అందరికీ స్వాగతం పలుకుతున్నాను. మహాశివరాత్రి చాలా విశేషమైనటువంటి ప్రత్యేకమైనటువంటి రోజు. అసలు శివరాత్రి వైభవం ఏంటి, లింగోద్భవ కాలం ఏమిటి, ప్రదోష కాలం ఏమిటి, అసలు శివరాత్రులు ఎన్ని రకాలైనటువంటి శివరాత్రులు మనకున్నాయి, ఆ శివరాత్రి రోజు ఎలాంటి ఆచరించడము చేత శివుని యొక్క అనుగ్రహాన్ని మనం త్వరగా పొందవచ్చు, శ్రీనాథుడు కాశీఖండంలో శివరాత్రి యొక్క వైభవం వంటివి ఏ రకంగా మనకి అందజేశారు, అన్నీ కూడా శివరాత్రితో ముడిపడి ఉన్నటువంటి విషయాలని ఈ ప్రత్యేక కార్యక్రమం ద్వారా మనం తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. హర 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 మహాదేవ్. ఓం నమః శివాయ. ఓం గణానా అంత్వా గణపతి గుమ్మవామహే కవిం కవీనాపస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం చంద్రరేఖ లహత్పాలం గంగాంభో విలసజ్జటం పాదభూషా ఇతానంతం ఉమాకాంతోపాస్మహే. ఓం నమః శివాయ. మహాశివరాత్రి చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. మనకి అఘము అంటే పాపము అని అర్థం, మాఘము అంటే పాపాలను నశింపజేసేటటువంటిది అని అర్థం. మనకి మాఘమాసం చాలా విశేషమైనటువంటిది, ప్రత్యేకమైనటువంటి మాసం. పుణ్యాన్ని పుణ్యాన్ని సంపాదించుకోవడానికి ఉత్తమమైన మాసం మాఘమాసం. మనకి జ్యోతిష్ శాస్త్ర ప్రకారం రెండు ఆయనాలు ఉన్నాయి, ఉత్తరాయణం, దక్షిణాయనం. సంవత్సరంలో దక్షిణాయనం పితృదేవతలకి సూచనగా, ఉత్తరాయణం దేవతలకి సూచనగా మన యొక్క పురాణాలు శాస్త్రాలు తెలియజేశాయి. అందులో ఉత్తరాయణం ఏదైతే దేవతలకి సూచిస్తుందో, దేవతలకి పగటి కాలం అని తెలియజేయబడిందో, అటువంటి దేవతల్ని ఆరాధించడానికి ఉత్తమమైనటువంటి మాసం మాఘమాసం. అలాంటి మాఘమాసం శివకేశవులకి భేదము లేనటువంటి మాసం, ఇద్దరికి ప్రీతికరమైనటువంటి మాసం. అటువంటి మాఘమాసంలోనే మనకి మహాశివరాత్రి పర్వదినం రావడం ఇది చాలా విశేషమైనదిగా తెలుసుకోవాలి. శివరాత్రులు మనకి ఐదు రకాలుగా ఉన్నాయని పురాణాలు తెలియజేశాయి. ఐదు రకాల శివరాత్రులు ఏమిటి అంటే నిత్య శివరాత్రి, పక్ష శివరాత్రి, మాస శివరాత్రి, మహాశివరాత్రి, యోగ శివరాత్రి. శివుడికి రాత్రి చాలా ప్రీతికరమని, చతుర్దశి తిథి రోజే శివుని యొక్క లింగోద్భవం జరిగిందని రెండు మనకి శివ పురాణం స్పష్టంగా తెలియజేస్తుంది. శివపురాణం ఆధారంగా ఎవరైతే రాత్రి సమయంలో నిత్యము శివారాధన చేస్తే అది నిత్య శివరాత్రి అవుతుంది. అలాగే ఎవరైనా పక్షములో ఒక రోజు అంటే విశేషించి శుక్లపక్షంలో కృష్ణపక్షంలో ఒక చతుర్దశి రోజు గనక రాత్రి సమయంలో విశేషంగా శివారాధన చేస్తే దాన్ని పక్ష శివరాత్రి అన్నారు. ఇంకా ప్రతి మాసంలో వచ్చే కృష్ణ పక్ష చతుర్దశి రోజు గనక శివారాధన చేసినట్లయితే రాత్రి సమయంలో లింగోద్భవ కాల సమయంలో ఈశ్వరుని అభిషేకం వంటివి చేసుకుని ఈశ్వరుణ్ణి నమక చమక రుద్రాలతో పూజించినట్లయితే దాన్ని మాస శివరాత్రి అన్నారు. ఇంకా విశేషంగా సంవత్సరంలో వచ్చే మాఘమాస కృష్ణపక్ష చతుర్దశి ఏదైతే శివునికి చాలా ప్రీతికరమైనటువంటి లింగోద్భవం జరిగినటువంటి రోజు, ఆ రోజు కనుక ఈశ్వరుని విశేషంగా పూజించినట్లయితే దాన్ని మహాశివరాత్రి అని చెప్పడం జరిగింది. ఇంకొకటి, ఎవరైతే యోగులు ధ్యానంలో ఈశ్వరుని దర్శిస్తారో దాన్ని యోగ శివరాత్రి అని కూడా చెప్పడం జరిగింది. ఈ రకంగా ఈ ఐదు శివరాత్రులు చాలా ప్రత్యేకమైనవి, విశేషమైనవని పురాణాలు స్పష్టంగా అందజేసాయి, మనకు తెలియజేశాయి. ఇంకా శివ పురాణం ఆధారంగా మనం చూసుకున్నట్లయితే మహాశివరాత్రి చాలా ప్రత్యేకమైనది, శివుడికి చాలా ప్రీతికరమైనటువంటి రోజుగా, లింగోద్భవ కాలం జరిగినటువంటి రోజుగా, శివపార్వతుల యొక్క వివాహము జరిగినటువంటి రోజుగా కూడా ఈ మహాశివరాత్రి గురించి చెప్పడం జరిగింది. ఇంతటి విశేషాలు ఉన్నది కాబట్టే శివరాత్రి చాలా ప్రత్యేకమైనటువంటిది. శివరాత్రి యొక్క వైభవం గురించి స్మృతులు, మనుస్మృతి, ధర్మసింధు, నిర్ణయ సింధులో కూడా శివరాత్రి యొక్క ప్రత్యేకతని, ముఖ్యంగా చతుర్దశి తిథి యొక్క విశిష్టతని, అందులోనూ మాఘమాస కృష్ణపక్ష చతుర్దశి గురించి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. శివరాత్రి గురించి శివ పురాణం వంటి పురాణాలు, లింగ పురాణం వంటి పురాణాలు కూడా స్పష్టంగా శివరాత్రి గురించి, శివరాత్రి వైభవం గురించి చెప్పడం జరిగింది. అందువల్లే శివరాత్రి యొక్క ప్రాధాన్యత, ప్రాముఖ్యత చాలా విశేషంగా మనకి పురాణాల్లో కనపడుతుంది. శివరాత్రి రోజు ఎవరైతే ఈ శివ పురాణం, లింగ పురాణం వంటివి చదువుతారో, అవి శివుడికి యొక్క ఇష్టమైనటువంటి వాటితో ఈశ్వరుని అభిషేకం వంటివి చేసుకుంటారో, బిల్వ పత్రాలతో శివుణ్ణి ఆరాధిస్తారో వారికి శివుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఎవరికైతే ఆర్థిక సమస్యలు, ఆర్థిక బాధలు ఎక్కువ ఇబ్బంది పెడుతున్నాయో, ఎవరికైతే అనారోగ్య సమస్యలు కనుక ఏర్పడుతున్నాయో వారికి శివరాత్రి ఒక దివ్యమైన అద్భుతమైనటువంటి రోజు. ఈ రోజు చేసేటువంటి శివారాధనలకి, శివ పూజలకి వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు తొలగడం, అనారోగ్య సమస్యలు తొలగడం, శుభ ఫలితాలు కలగడం జరుగుతుంది. శివరాత్రి మనకి చాలా ప్రత్యేకమైనటువంటిది, చాలా విశేషమైనది. ఈ రోజు శివుని యొక్క అనుగ్రహం పొందడానికి ఉత్తమమైన రోజుగా మనకి పురాణాలు స్పష్టంగా తెలియజేసాయి. ఈరోజు శివుడికి వదిలేటువంటి ఒక జలము కానీ, పుష్పము కానీ, లేదా ఒక పత్రము కానీ, విశేషంగా బిల్వపత్రం వంటివి కనుక ఈరోజు శివుడికి సమర్పించినటువంటివి కోటి రెట్ల పుణ్య ఫలితాలని ఇస్తుంది. ప్రతిరోజు శివారాధన చేయలేనటువంటి వారు గనక కనీసం ఒక్క మహాశివరాత్రి రోజు గనక ఈశ్వరుని ఆరాధిస్తే ఆ సంవత్సరం మొత్తం ఈశ్వరుని ఆరాధిస్తే ఎంతటి ఫలితం వస్తుందో, శివరాత్రి రోజు కనుక భక్తి శ్రద్ధలతో శివారాధన చేస్తే సంవత్సరం మొత్తం శివుణ్ణి ఆరాధించినటువంటి ఫలితం లభిస్తుందని కూడా పెద్దలు తెలియజేస్తూ ఉంటారు. అంతటి విశేషం ఉన్నటువంటి రోజు మహాశివరాత్రి రోజు. ఈరోజు ముఖ్యంగా శివుణ్ణి ఎవరైతే అభిషేకం చేసుకుని ప్రదోష కాలంలో రాత్రి సమయంలో పూజిస్తారో వారికి వారి యొక్క అభీష్టము సిద్ధిస్తుంది, వారి కోరికలు సిద్ధిస్తాయి, వారికి ఉన్నటువంటి బాధలు తొలగుతాయని మాత్రం శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. మహాశివరాత్రి యొక్క వైభవాన్ని తెలిపేటువంటి పురాణ కథ మనకి శివ పురాణంలో ఈ రకంగా చెప్పబడింది. శివ పురాణం ప్రకారం పూర్వం శ్రీ మహావిష్ణువుకి బ్రహ్మదేవుని మధ్య ఎవరు శక్తివంతుడు అనేటువంటి విషయంలో ఒక భేదాభిప్రాయం రావడం, ఒక వాదన తలెత్తడం వంటివి జరిగింది. చతుర్ముఖ బ్రహ్మగారు నాకన్నా శక్తివంతుడు, నాకన్నా గొప్పవారు ఈ సృష్టిలో లేరని వాదించడం, నీకన్నా నేనే గొప్పవాణని శ్రీ మహావిష్ణువు అనడం, అలా వారిద్దరి మధ్య పెద్ద వాదన గొడవగా అది యుద్ధంగా మారడం. ఆ సమయంలో అక్కడ అనేక మంది అక్కడ ఉన్నటువంటి దేవతలు, ఋషులు, మునులు కూడా ఆ యొక్క యుద్ధానికి భయభ్రాంతులకు గురై ఈశ్వరుణ్ణి ప్రార్థించడం వేడు వేడుకోవడం జరిగింది. అప్పుడు బ్రహ్మ విష్ణువుల మధ్య శివుడు ప్రత్యక్షమై లింగ రూపాన్ని ధారణ చేయడం, లింగ రూపాన్ని ధారణ చేసినటువంటి శివుడు మీ ఇరువురిలో ఎవరైతే ఈ లింగానికి సంబంధించినటువంటి ఆదిని కానీ అంత్యమును కానీ కనుక్కుంటారో వారే శక్తివంతులుగా తెలియజేయడం. ఆ యొక్క లింగ రూపానికి ఉత్తర భాగం వైపు ఆది ఏ మూల ఉన్నదో అని బ్రహ్మదేవుడు తన యొక్క హంసవాహనంలో వేగంగా పరిశీలించడానికి బయలుదేరడం, దక్షిణ భాగం వైపు శ్రీ మహావిష్ణువు వెళ్ళడం జరిగింది. ఎంత దూరం వెళ్ళినా బ్రహ్మకి కానీ విష్ణువుకి కానీ ఆది కానీ అంత్యము కానీ దొరకలేదు.
ఇంకా అలా చాలా దూరం ప్రయాణించినటువంటి శ్రీ మహావిష్ణువు దీని అంత్యము నేను కనుక్కోలేనని తెలుసుకుని తిరిగి ప్రయాణం అయ్యను. బ్రహ్మదేవుడికి దాని యొక్క ఆది దొరకకపోయినప్పటికీ ఆయనకి మధ్యలో ఒక కేతకీ పుష్పం అనగా మొగలి పువ్వు మరియు గోమాత కనిపించడం, వారిని నేను శివుని వద్ద దీని యొక్క ఆది అంత్య భాగాలు తెలుసుకున్నానని నేను తెలియజేస్తాను, దానికి మీరు సాక్ష్యము చెప్పాలి ఇది నిజము అని వారిని బలవంతంగా ఒప్పించి శివుని వద్దకు తీసుకెళ్లడం. బ్రహ్మ గనక ఒప్పుకోకపోతే మమ్మల్ని శపిస్తాడనేటువంటి భయంతో వారు కూడా బ్రహ్మతో పాటు తిరిగి శివుని వద్దకు వెళ్ళడం. ఆ లింగ రూపంలో ఉన్నటువంటి శివుడికి శ్రీ మహావిష్ణువు నేను నీ యొక్క అంత్య భాగాన్ని కనుక్కోలేకపోవడం అని లేకపోయానని నిజం చెప్పడం. అలాగే చతుర్ముఖ బ్రహ్మగారు నేను ఆది భాగం వరకు వెళ్ళి చూసి వచ్చానని అబద్ధం చెప్పడం, సాక్ష్యంగా మొగలి పువ్వు కూడా ఆయన చూశారని చెప్పడం, గోమాత తన యొక్క ముఖముతో అబద్ధం చెప్పి తోకముతో ఇది చూసి రాలేదనేటువంటి నిజాన్ని చెప్పడం చేత ఆ విషయాన్ని గ్రహించినటువంటి శివుడు చతుర్ముఖ బ్రహ్మగారు అబద్ధం ఆడారని గ్రహించి నీకు ఈ రోజు నుంచి ఎక్కడా కూడా పూజలు, ఆలయంలో పూజలు వంటివి జరగవని శపించడం. ఆ యొక్క శాపానికి బ్రహ్మదేవుడు నీవు ఈ రోజు నుంచి ఎక్కడ పూజింపబడినా లింగ రూపంలోనే పూజించబడతావని తిరిగి శాపం ఇవ్వడం జరిగాయి. ఇలా ఈ కథ జరిగిన రోజు శివుడు లింగోద్భవ కాలంలో ప్రకటమై ప్రకటితమైనటువంటి రోజు శ్రీ అది మహాశివరాత్రి రోజుగా మనకి శివపురాణం స్పష్టంగా తెలియజేస్తుంది. ఇంకా ఏదైతే శ్రీ మహావిష్ణువు ఎటువంటి అబద్ధం చెప్పకపోవడం చేత ఆయనకి ఈ సృష్టిని పరిపాలించేటువంటి సర్వశక్తులు ఉన్నాయని ఆయన చాలా శక్తివంతుడిగా శివుడు వరం ఇవ్వడం, ఈ ప్రపంచానికి సృష్టికి తెలియజేయడం, అలాగే బ్రహ్మదేవుడి యొక్క శాపాన్ని కూడా ఈ సృష్టికి తెలియజేయడం జరిగింది. అందుకనే ఈ శివ పురాణంలో ఉన్నటువంటి ఈ లింగోద్భవ కాలంలో జరిగినటువంటి ఈ కథ ఆధారంగా శివరాత్రి రోజు ప్రత్యేకంగా లింగ రూపంలో ఉన్న ఈశ్వరుణ్ణి శివారాధన వంటివి చేయడం విశేషం.
ఏ వ్యక్తి అయితే మహాశివరాత్రి రోజు ముఖ్యంగా ఉదయము సాయంత్రము ప్రదోషకాల సమయంలో విశేషించి అర్ధరాత్రి పన్నెండు గంటలకి లింగోద్భవ కాల సమయంలో ఈశ్వరుణ్ణి ఆరాధిస్తారో వారికి శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈ కథ ఆధారంగానే ఎవరైతే ఉదయం నుంచి ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేసి శివనామస్మరణ చేస్తూ లింగోద్భవ కాల సమయంలో పంచామృతాలతో ఈశ్వరుని అభిషేకం చేసి కనీసం గంగాజలం లేదా పాలతో శివుడిని అభిషేకం చేస్తే వారికి శివుని యొక్క అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుందని తెలియజేస్తున్నారు. ఇంతటి విశేషం ఉన్నది కాబట్టి శివుని యొక్క లింగోద్భవ కాలానికి శివరాత్రికి అంతటి ప్రాధాన్యత, ప్రాముఖ్యత విశేషం కూడా మనకి పురాణాల ప్రకారం తెలియజేయబడ్డాయి. శివరాత్రి రోజు ఈశ్వరుణ్ణి గనక పూజించినట్లయితే ఎటువంటి ఫలితం లభిస్తుందో కూడా మనకి పౌరాణిక కథ ఉన్నది. మనకి పురాణాల ప్రకారం, అందులోనూ విశేషించి కాశీఖండం ప్రకారం శ్రీనాథుడు రాసినటువంటి కాశీఖండంలో తెలియకుండా శివరాత్రి రోజు ఈశ్వరుని పూజించడం చేత ఆ వ్యక్తి యొక్క పాపాలు నశించడం ఎలా జరిగింది, దుర్మార్గుడైనటువంటి వ్యక్తి కుబేరుడుగా ఎలా జన్మించాడనేటువంటి కథని శ్రీనాథుడు తన యొక్క కాశీఖండంలో చెప్పడం జరిగింది. ఒక అనేక వ్యసనాలు ఉన్నటువంటి గుణాధీశుడు అనేటువంటి వ్యసనపరుడు తన జీవితం అంతా కూడా అనేక వ్యసనాల భారీ అయి ఉండి పా పాపాలు చేస్తూ అనేక దొంగతనాల వంటివి చేస్తూ ఉండేటువంటి గుణాధీశుడు అనేటువంటి వ్యక్తి ఒక ఒకానొక సమయంలో ఒక దొంగతనం చేయడం, దొంగతనం చేసి రాజభటులు అతన్ని వెంబడిస్తున్నప్పుడు ఆ రోజు మాఘమాస కృష్ణపక్ష చతుర్దశి అమావాస్య ముందు రోజు చీకటి సమయం రాత్రి అవడం, ఆ సమయంలో ఒక పాడుబడ్డ శివాలయంలోకి రాత్రి సమయంలో ప్రవేశించి ఆ శివాలయంలో చీకటిగా ఉండడం చేత తన యొక్క వస్త్రానికి ఉన్నటువంటి వస్త్రాన్ని తీసి దాన్ని చింపి దానితో ఒక ఒత్తిని చేసి అక్కడ నెయ్యి ఉంటే ఆ నెయ్యి పోసి దీపాన్ని వెలిగించాడు.
రాత్రంతా కూడా ఎటువంటి ఆహారాన్ని తీసుకోకుండా ఆ దీప వెలుగులో శివానను రక్షించు అని దండం పెట్టుకోవడం. పగలు రాత్రి అయిపోయిన తర్వాత పగలు ఆ భటులకి అతను దొరికిన తర్వాత ఆ భటులు అతన్ని ఆ ఆలయంలోకి బయటికి తీసుకొచ్చి చంపివేయడం జరిగింది. తన జీవితాంతం అనేక పాపాలు చేసినప్పటికీ శివరాత్రి రోజు తెలియకుండా జాగరణ ఉపవాసము చేయడం, అలాగే శివుడి వద్ద దీపం వెలిగించి శివనామస్మరణం చేయడం చేత మరుసటి జన్మలో కళింగరాజుకి కొడుకుగా ఒక ధనవంతుని యొక్క బిడ్డగా జన్మించడం జరిగింది. ఆ యొక్క కొడుకుగా పుట్టినటువంటి ఆ యొక్క గుణాధీశుడు అనేటువంటి పూర్వజన్మలో ఉన్నటువంటి ఆ వ్యక్తి పెద్ద అయిన తర్వాత జ్యోతిష్యుల ద్వారా తన పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలుసుకుని ఆ కళింగరాజు తను బతుకున్నంత కాలము కూడా ప్రతి శివాలయంలో ముఖ్యంగా ధూపదీప నైవేద్యాలు చేయడం, అందులో ప్రతి శివరాత్రికి ఆ ఊళ్ళో ఆ దేశంలో ఉన్నటువంటి కళింగ దేశంలో ఉన్నటువంటి ప్రతి శివాలయంలో అభిషేకాలు వంటివి జరిపించడం, దీపారాధన వంటివి చేయడం చేశారు. ఇలా చేయడం చేత మరుసటి జన్మలో అతను కుబేరుడిగా జన్మించినట్టుగా ఇది కాశీఖండంలో శ్రీనాథుడు స్వయముగా శివరాత్రి యొక్క మహత్యము, శివరాత్రి వైభవము, కుబేరుడి యొక్క జనన వృత్తాంతానికి సంబంధించినటువంటి కథలో ఇది మనకి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏ వ్యక్తి అయితే ఆర్థిక బాధలు వంటివి అనుభవిస్తున్నాడో, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాడో, ఆర్థిక సమస్యలు తొలగించుకోవడానికి, ఆరోగ్యాన్ని బాగు చేసుకోవడానికి ఉత్తమమైనటువంటి పూజ ఏదైనా ఉంటే అది శివారాధన. అటువంటి శివారాధన సోమవారాలు ఆచరించడం ఉత్తమం. ముఖ్యంగా మాస శివరాత్రులు ఆచరించడం చాలా విశేషం. ఒక మహాశివరాత్రి రోజు కనుక చేయగలిగితే అది మహా మహా చాలా అదృష్టంగా మనం భావించాలి. ఈ శ్రీనాథుడు అందించినటువంటి కాశీ కథ ఆధారంగా, శివ పురాణాల ఆధారంగా ఎవరైతే శివరాత్రి రోజు తెలిసి కానీ తెలియక కానీ రాత్రి సమయంలో గనక దీ ఆవు నేతితో దీపారాధన వంటివి చేసి ఈశ్వరుని గనక అభిషేకం వంటివి చేసుకుని శివనామస్మరణ వంటివి చేస్తారో అటువంటి వారికి శివుని యొక్క అనుగ్రహం చేత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. మహాశివరాత్రి రోజు ఈశ్వరుణ్ణి ఎలా పూజించాలి, ఏ విధంగా ఆరాధించాలి అంటే శివారాధనకి భక్తి శ్రద్ధలు ముఖ్యము. శివరాత్రి రోజు జాగరణ ఉపవాసం చేయడం అంటే అన్నం మానేయడము లేదా ఏవైనా ఏదో ఒక పని చేసుకుంటూ రాత్రంతా ఖాళీగా ఉండడమో ఇవి జాగరణ కాదు, ఉపవాసాలు కాదు. ఉపవాసం అనగా ఉప ఆవాసమని. మీరు శివనామస్మరణ చేసుకుంటూ మీరు ఏ పని చేసినా ఈశ్వరుడిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాననేటువంటి భక్తి భావనతోటి ఉండాలి. ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఇంట్లో శివారాధన, ఈశ్వరాభిషేకాలు వంటివి ఆచరించుకుంటూ రాత్రి సమయంలో కూడా శివనామస్మరణ వంటివి చేసుకుంటూ శివుడి కోసం జపం వంటివి, తపం వంటివి, ధ్యానం వంటివి కూడా ఆచరించడం శివరాత్రిలో ఉన్నటువంటి శివరాత్రి రోజు దాగున్నటువంటి రహస్యము. ఎవరైతే సిద్ధి పొంది ఉన్నారు, మంత్రోపదేశం పొంది ఉన్నారు, ఎవరైతే గురువుల ద్వారా ఉపదేశం వంటి పొంది ఉన్నారో అటువంటి వారికి శివరాత్రి ఒక అద్భుతమైనటువంటి అవకాశం. ఇలా శివరాత్రి రోజు ఎవరైతే ఈశ్వర ఆరాధన కానీ వారికి ఉన్నటువంటి మంత్రోపదేశంతో ధ్యానం వంటివి చేసుకుంటారో అది విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తాయని కూడా శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. శివరాత్రి రోజు చేసేటువంటి శివారాధనలకి, శివనామస్మరణలకి, ధ్యానం వంటి వాటికి ప్రత్యేకమైనటువంటి పుణ్యఫలం లభిస్తుందని తెలియజేస్తూ శివరాత్రి రోజు భక్తి శ్రద్ధలతో శివారాధన చేయాలి. ఈరోజు గంగాజలంతో కానీ పుణ్యనదీ జలాలతో కావచ్చు, పంచామృతాలతో కావచ్చు, బిల్వ పత్రములతో కావచ్చు, శివుణ్ణి గనక అభిషేకం వంటివి చేసినట్లయితే, పళ్ళ రసాలతో చెరుకు రసం వంటి వాటితో ఈశ్వరుని అభిషేకం చేసినట్లయితే ఈశ్వరుని యొక్క అనుగ్రహం చేత శుభ ఫలితాలు లభిస్తాయి. ఈరోజు అన్నాన్ని వండి ఆ వండినటువంటి అన్నముతో ఈశ్వరునికి అభిషేకం చేయడం కూడా చాలా విశేషం. ఇంటిలో శివాభిషేకం చేసుకోవడం ఉత్తమం. ఇంటిలో చేసేటువంటి శివాభిషేకానికి శివలింగం బొటకని వేలుకు మించకుండా ఉండేటట్టు చూసుకుని ఆ శివలింగానికి ధూపదీప నైవేద్యాలతో అభిషేకాలతో అభిషేకం చేసుకోవడం మంచిది. అది అలా కుదరని పక్షంలో మీ దగ్గర ఉన్నటువంటి ఆలయాల్లో, శివాలయాల్లో కూడా చేసుకోవడం మంచిది.
మనకున్నటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో, పంచభూత శివలింగాల్లో లేదా ఎటువంటి శివక్షేత్రాల్లో అయినా సరే శివారాధన వంటివి చేసుకోవడం, అభిషేకాలు వంటివి చేసుకోవడం వల్ల విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుందని తెలియ తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ మహాశివరాత్రి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈశ్వరుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలి. ఈశ్వరుని యొక్క అనుగ్రహం చేత అందరూ శుభ ఫలితాలను పొందాలి. ఈశ్వర సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి అస్తు సదాశివోం అని శివుని ప్రార్థిస్తూ ఓం చంద్రరేఖాలహత్పాలం గంగాం భోవిలసజ్జితం పాదభూషాయతానంతం ఉమాకాంతోపాస్మహే అని ఈశ్వరుని ప్రార్థిస్తూ శివుని యొక్క అనుగ్రహం కలిగి ఈ ప్రపంచం అంతా అందరూ కూడా క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని వీక్షించినటువంటి ప్రేక్షకులకి శుభాలు కలగాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రసారం చేసినటువంటి యాజమాన్యానికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. నమస్కారం. మీ Chilakamarthi Prabhakara Chakravarthy Sharma.